Welcome to T V twenty four news. Nellore జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం మినగల్లు గ్రామ శివారులో Sriniketan English medium school bus బోల్తా. వివరాల్లోకి వెళ్తే, మినగల్లు గ్రామం నుండి విద్యార్థులతో వెళ్తున్న నెల్లూరు రూరల్ మండలం దొడ్ల డైరీ దగ్గరలోని శ్రీనికేతన్ స్కూల్ బస్సుకు ఈ ప్రమాదం జరిగింది. చిన్నారి విద్యార్థుల తల్లిదండ్రులు ఈ బస్సు డ్రైవర్కి ఎన్నోసార్లు బస్సు కండిషన్ బాగోలేదని, ఈ బస్సు ఇనుప సామాను కొట్లో కేజీల లెక్కన అమ్ముకోవడానికి తప్ప పనికిరాదని చెప్పినా వినకుండా తిరిగి ప్రతిరోజు ఈ బస్సునే విద్యార్థుల కోసం తీసుకురావడం ఏంటని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయంపై స్కూల్ యాజమాన్యానికి ఎన్నోసార్లు ఫిర్యాదు చేసినా ఫలితం లేదని వాపోయారు. కేవలం స్కూలు యాజమాన్యం దందాహానికి పిల్లలు ఇలాంటి దుర్ఘటనకు బలవడం ఎంతవరకు సమంజసం అంటూ విద్యార్థుల తల్లిదండ్రులు కన్నీరు మున్నీరయ్యారు. ఇలాంటి స్కూలు యాజమాన్యాలపై చర్యలు తీసుకోవాలంటే మేము ఎక్కడికి వెళ్లాలంటూ మీడియాతో మొరపెట్టుకున్నారు. ఇలాంటి మరిన్ని సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తల కోసం మన T V twenty four news channel ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తలతో టీవీ ట్వంటీ ఫోర్ న్యూస్.
Sir వీడు మామూలు అటకారం వాడు కాదు వీడు. మొన్న స్కూల్ కాడ నుంచి తగ్గు పెట్టి మీ సీసీ కెమెరాల చూడు. ఆ వీడు ఎట్టుంటాడు వీడు?
మొన్న కానీ ఆయన చిన్న ఎటకారంగా మాట్లాడలేదు సార్ ఆయన.
ఆ వీడు కొత్త కాలితే హాస్టల్ బండి ఆపుతాడు, లేకపోతే లేదు. ఉన్నాడు సార్, కడుపు మాట అట్టుంది. ఏడో నుంచి మూడు జిల్లాలు దాటి వచ్చాను సార్ నేను చదివించుకోవడానికి. ఇక్కడ మూడు జిల్లాలు దాటి వచ్చిన్నాను. వాళ్ళు బతుకు బతుకు మేమంటే ఏడు ముద్ర వాళ్ళు అడుక్కోతట్టుంది సార్.
ఆ రోజు కానీ స్కూల్ కాడ కానీ ఎటకారంగా మాట్లాడాడు ఆయన, ఎటకారంగా మాట్లాడాడు
పొద్దున్న గుండె అయిపోయినంత పని. ఇద్దరు పిల్లకాయలు సార్, మేము నమ్ముకొని వచ్చిందే వాళ్ళే. ఆ ఈ రోజు పట్టుకుంటు గురించి కాదు,
సార్. జరిగింది కాదన్నట్లు ఆయన మాట్లాడేది ఎటకారం, స్కూల్ కాడ కానీ ఎటకారంగా మాట్లాడాడు.
ఆ వాడు మాట్లాడేది ఎటకారంగా మాట్లాడుతూ వాడు పుణ్యం కాదు. ఈ రోజు బిడ్డలు లేచిన టైం బాగుంది, అల్లకొల్లతం చేసి వచ్చేవాళ్ళు.
నీకు కంప్లైంట్ ఇలా, మీకు కంప్లైంట్ ఇలా అంటే మేము
అది చేసేందన్నా
ఒకరోజు ఫస్ట్ కానీ పెట్టున్నాడు మనిషిని.
ఏంది అట్టుందన్నా బాధ అట్టుందన్నా కడుపులో బాధ.
ఒకరోజు ఫస్ట్ పెట్టాడు. ఇటు వస్తే ఆయనకు స్కూల్ లేట్ ఉండదు, అడుగుతారంట.
ఏమన్నా అయ్యింటే ఏమైనా సమాధానం చెప్పాలా? మేము కూడా బతకాలి కావాలి. ఏమైనా జరుగుంటే సిచ్యువేషన్ ఇప్పుడు మేము మంది దానికి కావాలి.
పిల్లకాయలకు నాష్టా కాకపోతే అడుగుతారు.
ఊళ్ళకి ఏమైనా తలెత్తుకుని చెప్పగలనా?
యాజమాన్యం ఏమన్నారు? ఏ సమాధానం చెప్పకపోతే ఏమన్నారు సమాధానం?
ఏమని సార్, నేను ఇంకేం అడగబాలేదు సార్. వాళ్ళు ఏం అడగలేదు ఇంకా నేను. అది అయితే మాత్రం బండి కండిషన్ బండి కాదు సార్, నెలకు ఒకసారి ఆగిపోద్ది అంతే. నేను చెప్తున్నా, ఇగో ఎప్పటికైనా కూడా బండి ఆగిపోద్ది, బండి ఆగిపోయింది, బండి ఆగిపోయింది అని
బండి రిపేర్ అవుతుంది, పిల్లకాయలు అడిగినా కానీ పిల్లకాయలు
మా వాడు టిఫిన్ తీసుకొని తింటున్నాడంట, పడిపోయిందంట.
ఫోన్లు. అది ఇప్పుడు పది నిమిషాలు సార్ ఎక్కి నానా ఎలాగని చెప్పి బండి ఎక్కించిన వాడిని బండి పడిపోయింది అన్నారు. ఏం సమాధానం కూడా లేదు సార్. నేను స్కూల్ ఎత్తుకుంటే శ్రీనికేతనానికి వెళ్ళాను, ఫోన్ రెస్పాన్స్ లేదు, వాళ్ళు ఫోన్ రెస్పాన్స్ లేదు.
రోడ్డు యాడ్ రోడ్డు రిపేర్ అయితే ఏమో మనిషి వాళ్ళ.
మళ్ళీ యానేరు ఇలా ఏ విధంగా పడిపోయింది అన్నారు, ఎక్కడ ఏంది తెలియలా. మళ్ళీ రిటర్న్ కాల్ నాకు వచ్చిన మొబైల్ కాల్ మా భార్య అక్కడ చెల్లి అటు పడేసి వెళ్ళిపోయాను సార్. రిటర్న్ కాల్ చేపిస్తే పలానా బుచ్చి రోడ్డు అన్నాడు. బుచ్చి రోడ్డు ఎందుకు వచ్చావు అంటే రోడ్లు తాగుతాను నేను, శ్రీనికేతనానికి వెళ్ళాను రోడ్డు తాగుతున్నాను అంటాడు. స్టీరింగ్లు ఇరిగిపోయింది అంటాడు, బ్రేకులు ఫెయిల్ అయింది అంటాడు. బ్రేకులు ఫెయిల్ అవుతే నీకు స్టీరింగ్ ఇరిగిపోతే బండి లాగువా? నేను బండే సార్, పద్నాలుగేళ్ళు బండి సర్వీసులో ఉన్నాను నేను. ఏం సార్ ఎంతమంది అమ్మ తల్లిదండ్రులు.
ఏం జరిగింది చెప్తావు చిన్నోడా?
పడిపోయినప్పుడే పడి
ఏం జరిగింది చెప్పు. బస్సులో బస్సులో వస్తావంటే ఏమైందా?
హ్యాండిల్ ఒకసారి తిరిగిపోయి బ్రేక్ ఫెయిల్ అయిపోయింది, ఒకటి వెళ్ళిపోయింది.
ఆ,
స్టీరింగ్ తిరిగిపోయి బ్రేక్ ఫెయిల్ అయిపోయిందా?
ఆ, మీరందరూ పడిపోయారు అమ్మా.
ఏమైనా సీట్లో ఒకరి మీద ఒకరు పడి పిల్లలు నీకు దెబ్బలు తగిలినాయా? ఎక్కడ లోపల దెబ్బలా? ఎట్లుంది ఇప్పుడు?
పైకి అండి
ఏం పేరు నీ పేరు? సుకుమారా? వినగలేనా? వినగలేనా?
క్రాంతి సంజీవ్. మీ మీ పేరు?
ఎక్కడ దెబ్బలే. సార్.
ఏ క్లాసు?
క్లాస్ ఎలాగే
ఎల్కేజీ.
కారు ఇంజన్ తుడిసారు డాక్టర్.
మళ్ళీ సార్ ఇది సార్ ఫోటో
ఇంకో బాబు
బాబు.
ఇంకో బాబు ఉన్నాడా? ఇంకొక బాబుకే కదా.
ఇద్దరికన్నారా?
ఇప్పుడు ఇది రూట్ విషయం చెప్పమ్మా కొంచెం.
రూట్ అంటే ఇప్పుడు పొలాలందరూ ఆక్రమించే సింగిల్ రోడ్ అయిపోయింది. మామూలుగా అయితే డబల్ రోడ్డు, ఇక్కడ నుంచి అక్కడ వరకు మొత్తం డబల్ రోడ్డే. ప్లస్ రోడ్డు బాగాలేదు.
అంత స్థలం ఉంది సైడ్ ఆర్అండ్బి స్థలం.
ఆ స్థలం ఉంది, స్థలం ఉంది. ఒక బండి వచ్చినా ఒక బండి దూరంగా ఆపుకోవాలి. ఇది చూడండి, ఈ ప్లేస్ చూడండి, ఇక్కడ నుంచి అక్కడ ఆడ వరకు ఆపుకోవాలి, ఆపుకోవాలి, దూరంగా ఉండి ఆపుకోవాలి.
ఈ ఎక్కడో స్థలం ఉన్న దగ్గర ఆపుకొని పోవాల్సి.
ఆ బస్సులో ఇప్పుడు ఇలా జరగడం
సరే, ఆర్అండ్బి వాళ్ళు దీనికి ఆర్అండ్బి వాళ్ళు మీకు ఎవరైనా చెప్పారా?
మూడు సార్లు అన్నా,
ఆర్ఎంఎల్ అసలు పట్టించుకోవటం లేదు.
ఒకసారి రెండు సార్లు కాదు మూడు.
ఎన్నోసార్లు చెప్పామో లేదు, ఇదిగో ఎట్లా ఆక్రమించి ఒక సింగిల్ రోడ్డు వేసి వెళ్ళిపోవడం అంతే, పడిపోవడం.
ఏ పని ఆ కైలు ఈ కైలో పట్టడమే పని.
ఇది మూడోసారి నాలుగోసారి పడిపోవడం ఈ రోడ్డు.
నీ పేరేం చెప్పు.
సురేంద్ర.
గత ఐదే.